సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఈరోజు కోదాడ నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో సంఘం భవనం నందు శ్రీ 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 ధన్వంతరి జయంతి సందర్భంగా పూజా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ శ్రీ ధన్వంతరి చరిత్రను నాయి బ్రాహ్మణులకు వివరించారు. ఈ కార్యక్రమంలో కోదాడ పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు ఆలేటి గోపి మరియు నాయి బ్రాహ్మణ ప్రముఖులు సురభి నరసయ్య, ఆలేటి పెద్ద సత్యనారాయణ, పాలూరు సత్యనారాయణ, ఆలేటి చిన్న సత్యనారాయణ, గుడిమల్ల శ్రీహరి, ఆలేటి వెంకటేశ్వర్లు, వినకొల్లు శ్రీనివాస్, పిన్నెల్లి మురళి, మునగపాటి శ్రీను, తూముల రాంబాబు, తాడేపల్లి శ్రీనివాస్, ఆలేటి సహదేవ్, మార్కాపురం శంకర్, ఆలేటి సాయి కృష్ణ, తాడేపల్లి రాము, తాడేపల్లి అజయ్, సతీష్, అంజి, తూముల శివప్రసాద్ గురుస్వామి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈరోజు కోదాడ నాయి బ్రాహ్మణ సేవా